అందరికీ నమస్కారం. Welcome to SRK news. Kovvur నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడిలో గత 4 రోజుల క్రితం గోదావరిలో మునిగి చనిపోయిన యువకుల కుటుంబాలను పరామర్శించిన పలు పార్టీ నాయకులు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చేతికి అందివచ్చిన యువకులు చనిపోవడం వారి తల్లిదండ్రులకు చాలా బాధాకరమని అన్నారు. బాధిత కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ప్రధానంగా ర్యాంపు పనుల నిమిత్తం వెళ్లడానికి వీలుగా రోడ్డు వేసినందుకే యువకులు ఆ రేవులో స్నానానికి వెళ్లడం జరిగిందని, కనీసం హెచ్చరికల బోర్డులు లేకపోవడం రెవెన్యూ తప్పిదమని రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ అన్నారు. యువకులు చనిపోయి 4 రోజులు అవుతున్నా గానీ బాధితులకు ఎటువంటి సాయం అందలేదని, ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలని పుప్పాల సత్యనారాయణ అన్నారు. అంతేకాకుండా కాపు సంఘాల తరఫు నుండి ఏ ఒక్కరూ కూడా స్పందించకపోవడం చాలా బాధాకరమని అన్నారు. 5 యువకులు చనిపోయిన తర్వాత హెచ్చరికల బోర్డులు పెట్టడం చాలా బాధాకరమని జనసేన పార్టీ నాయకులు సీతలు అన్నారు. ఒకే గ్రామంలో 5 కాపు కులానికి చెందిన యువకులు చనిపోతే కాపు సంఘం నాయకులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని, బాధిత కుటుంబాలకు తగిన న్యాయం చేస్తామని ఏ నాయకులు ముందుకు రాకపోవడం, గ్రామంలో 5 కాపు కులానికి చెందిన యువకులు చనిపోతే కాపు సంఘం నాయకులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని, బాధిత కుటుంబాలకు తగిన న్యాయం చేస్తామని ఏ నాయకులు ముందుకు రావడం లేదని బాధితులు చెప్పడం చాలా బాధాకరమని నామన బుల్లిరాజు అన్నారు. బీజేపీ మండల అధ్యక్షులు ఇండుగల రామకృష్ణ, ఉపాధ్యక్షులు కలిశెట్టి సన్యాసినాయుడు, ఎలుగుబంటి బాలకృష్ణ, ఇన్ఛార్జి నరేంద్ర బెనర్జీ, సీనియర్ నాయకులు Komireddy Srinivas, general secretary Gokavarapu Jitendra Ravi, Mallipudi Rajesh, SC Morcha అధ్యక్షులు భట్టు రమేష్, యువ మోర్చా అధ్యక్షులు ప్రగడ సత్యనారాయణ, సీనియర్ నాయకులు Komireddy Srinivas, general secretary Gokavarapu Jitendra Ravi, Mallipudi Rajesh, SC Morcha అధ్యక్షులు భట్టు రమేష్, యువ మోర్చా అధ్యక్షులు ప్రగడ సత్యనారాయణ, కరిబండి నాగరాజు తదితరులు పరామర్శించిన వారిలో ఉన్నారు.
ఇప్పుడు మేము ఇక్కడ ఆలోచించే విషయం ఏంటంటే, అసలు ఈ తాడిపూడి ర్యాంప్ అనే దానికి దీనికి అసలు అనుమతులు ఉన్నాయా లేవా? ఇది గతంలో గ్రామ సభ మీటింగ్ కూడా గ్రామంలో పెట్టారని చెప్తే దీని మీద ఒక రైతు కూడా క్వశ్చన్ చేశాడు, ఇక్కడ ఇన్ని ర్యాంపులు అవసరం లేదని చెప్పినట్టు కూడా మాకు ఎలా తెలిసింది. అది ఎంతవరకు నిజమో అధికారులు నిర్లక్ష్యం అని మేము అనుకుంటున్నాం. ఇక్కడ అసలు ర్యాంపుకు పర్మిషన్లు ఉన్నాయా లేవా? ర్యాంపుకంటూ పర్మిషన్ ఉంటే ఇక్కడ కాపలాదారుడు కనీసం ఒకళ్ళైనా ఉండాలి. ఇక్కడ కాపలాదారుడు కానీ ఎవరో హెచ్చరికల బోర్డులు కానీ ఏమీ లేవు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని మేము అనుకుంటున్నాం. దీనిపై ప్రభుత్వం స్పందించి మా కాపు సంఘం తరఫున కూడా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. 20 నుంచి 10 లక్షలు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కొవ్వూరు జనసేన పార్టీ తరఫు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. శివరాత్రికి 5 యువకులు చనిపోవడం అనేటువంటిది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఆల్రెడీ ఈ ర్యాంపు వలన చాలా ప్రమాదాలు ఉన్నాయని కూడా రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి ప్రజాసభలో తెలిసినా కూడా సరైన హెచ్చరిక బోర్డులు పెట్టకపోవడం అనేటువంటిది చాలా బాధ్యతారహితమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. చనిపోయిన తర్వాత అక్కడ బోర్డులు, ఇక్కడ ఈత కొట్టడం ప్రమాదాన్ని బోర్డులు పెట్టారు. అంటే అప్పటి వరకు కూడా మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం మా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం తరపు నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఐదుగురు ప్రాణ నష్టం జరిగింది, యువత చనిపోయారు. దీనికి పూర్తి బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్, ఈ జల వనరుల శాఖ పూర్తి బాధ్యత వహించాలి. ప్రజలకి మంచి పరిపాలన అందించాలి. అధికారులు తక్షణమే స్పందించాలి. ఇటువంటి దుశ్చర్యలు మరి ఎప్పుడు కూడా ఇలా పునరావాసం కాకుండా తక్షణమే దీని మీద చర్యలు రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకోవాలని కూడా తీవ్రంగా దీన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను కొవ్వూరు నియోజకవర్గ కాపు సంఘం కన్వీనర్గా ఉన్నాను. చచ్చిపోయిన యువకులు ఐదుగురు కూడా కాపులే అందరూ. అంటే కాపుల గురించి ఎంత స్పందన లేదా అన్నది మాకు అనుమానం వస్తుంది. అంటే అందరూ కూడా వీళ్ళందరూ కూడా పనిలోకి వెళ్ళేవాళ్ళు, చిన్న రైతు కుటుంబానికి వీళ్ళందరూ కూడా పనిలోకి వెళ్ళే వాళ్ళు, రైతు కూలీలు వీళ్ళందరూ కూడా. అందుకునేమో స్పందన సరిగ్గా లేదని మాకు అనిపిస్తుంది. ఇలాగే చేస్తే గవర్నమెంట్కి కానీ ఎవరికైనా సరే ఇది పద్ధతైన పని అయితే కాదు. అధికారులు కూడా ఇలా రేపొద్దున పార్టీలకు అతీతంగా ఏదైనా ఉన్నదంటే వాళ్ళకి న్యాయం జరగాలి. ఒక్కొక్కడికి వచ్చి ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల చొప్పున వాళ్ళకి నష్టపరిహారాన్ని చెల్లించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఎలాగంటే ఇక్కడ ఐదుగురు చచ్చిపోయారని ఇక్కడ అంత ఆందోళన లేదు, కానీ తెలంగాణ నుంచి వి హనుమంతరావు గారి కాడి నుంచి అందరూ ఫోన్లు చేసి ఏం చేశారు వాళ్ళకి ఏం చేశారంటే ఈవేళ కూడా అవసరమైతే వీళ్ళందరూ మేమందరం వస్తామని తెలంగాణ కాపు సంఘం నాయకులు కూడా ఇక్కడికి వస్తానంటున్నారు. అంటే ఇక్కడ కాపు సంఘం మనం ఏం చేస్తున్నాం అన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి ఒకసారి. మన కాపుల పార్టీలకు అతీతంగా ఈ తాడిపూడి గ్రామాన్ని సందర్శించి అవసరమైతే ధర్నా చేయాలి, ఏదైనా చెయ్యాలి, కానీ వాళ్ళ కుటుంబాలను మట్టుకు ఆదుకోవాలి. ఇది మటుకు మన కాపు సంఘం తరపున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి కూడా అందరికీ కూడా తాడిపూడి గ్రామస్తులకి, మన చచ్చిపోయిన కుర్రోళ్ళకి అందరూ కూడా యువకులు రేపొద్దున భవిష్యత్తులో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు.
ఇసుక గురించి వేసిన రోడ్ల గురించి ఆ యువకులు మరి పట్టిసీమ వెళ్లకుండా దగ్గర దారిన అది ఏదైతే అనాథరాజు వేసిన రోడ్డు దగ్గరికి వెళ్ళి స్నానానికి వెళ్ళడం, గతంలో అక్కడ జరిగిన డ్రెడ్జింగ్ వలన 20-30 అడుగులు గోతులు పడడం, దాంట్లో స్నానానికి వెళ్ళి మరి ఐదుగురు చనిపోవడం చాలా శోచనీయం. గ్రామ సభలో కూడా ఈ గ్రామస్తులు మాకు అక్కడ ర్యాంప్ వద్దు, ఆ ర్యాంప్ పెట్టడం వలన గతంలో ఈ విధమైన గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగి కొంతమంది చనిపోయారు. ఇప్పుడు కూడా అలాంటి అవకాశం ఉండదు కాబట్టి గ్రామ సభలో కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా అధికారులు అలాగే నాయకులు కూడా మరి వారి స్వలాభం కోసం ఏదైతే ఇక్కడ ర్యాంపులు తవ్వారో అది చాలా శోచనీయం. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏ విధమైన ఎక్స్గ్రేషియా కూడా ఐదుగురు యువకులు దాదాపుగా 17-18 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు చనిపోతే కనీసం ప్రభుత్వం స్పందించకుండా మరి ఏ విధమైన ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా మరి ఇప్పటికీ నాన్పుడు ధోరణి వాళ్ళని చాలా శోచనీయం. మరి ఈ విషయాన్ని మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఆ బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలాగా మరి ఏదైతే గ్రామస్తులు వ్యతిరేకించిన ఆ ర్యాంపుని కూడా మూసేయాలని కూడా కోరే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.